హైవేస్ ఈ వీడియో అస్సలు ఇచ్చే ఉద్దేశం నాకుగా లేదండి, కానీ ఒక జర్నలిస్ట్గా స్పందించాలంటే స్పందిస్తున్నా. Roja ఈమె ఒకనాడు అఖిలప్రియ, భూమా అఖిలప్రియ చూడీదార్ వేసుకుందండి, పంజాబీ డ్రెస్ అది. మన భారతదేశ వస్త్రం ఒకటి భాగం, ఒళ్ళేం కనిపించదు. అండ్ టాప్ టు బాటం నీట్గా పద్ధతిగా ఉండేది, గౌరవంగా ఉండేది, హుందాగా ఉండిద్ది. అండ్ ఆడవారు ధరిస్తారు. ఆమెకి ఒక పద్ధతి లేదు, ఒక సాంప్రదాయం లేదు అంటూ ఈ రోజా మాట్లాడిన మాటలు మీరు అంతా గుర్తెచ్చుకోండి. నేను వీలైతే వీడియో కూడా అటాచ్ చేస్తాను తర్వాత ఎండింగ్లో అయినా కానీ. ఏమని మాట్లాడిందండి? మనకంటూ ఒక సాంప్రదాయం ఏడ్చింది కదా, పద్ధతి అనేది ఏడ్చింది. మనకంటూ పద్ధతి ఉందని కాదు, పద్ధతి ఒకటి ఏడ్చింది కదా, చీర కట్టుకుని వెళ్ళాలి కదా అసెంబ్లీకి కానీ చట్టసభలో కానీ మీటింగ్లో చూడిదారితో వచ్చిందని మగరాయిలాగా. చూడిదారు వేసుకున్న వాళ్ళు మగవాళ్ళ? అదేమంటే మళ్ళీ దీని గురించి అంతా మాట్లాడితే ఏమన్నా తెలుసా, చూడిదారు కాకపోతే నైటీలు వేసుకోమని ఎవరికైనా నొప్పి, మనకంటే పద్ధతి ఏడ్చింది కదా అందుకని అలా చెప్పా. గౌరవమైనటువంటి చోట్లకు వెళ్ళేటప్పుడు శారీ కట్టుకోవాలి కదా అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేసింది ఈ రోజా. వయసు వచ్చాక, వయసు మీద పడ్డాక, చట్టసభలో మెంబర్ అయ్యాక, ఒకవేళ రాజకీయాల్లో ఉన్నప్పుడు హుందాగా ఉండాలి కదా అన్నట్టు శారీ కట్టుకోవాలంటే హడావుడి చేసింది, చూడిదారు కూడా వద్దు అన్నట్టు. ఈ రోజండి ఆమె ఇటలీలోనో ఎక్కడో ఉంది. నేనైతే చూసి షాక్ అయ్యా, రోజానారా బాబు కాదా ఏంటి ఇది, మార్ఫింగ్ ఫోటోలండి. ఆల్మోస్ట్ మీడియా అంతా ఇచ్చున్నారు అండ్ మొత్తం ఛానల్స్ అన్నీ అవే ఫోటోలు. చెక్ చేస్తే నిజం అని చెప్పి అర్థమవుతుంది. దాన్ని స్కర్ట్ కూడా అనాలో మినీ పొట్టుగా అన్నా కూడా నాకు అర్థం కావట్లే. మోకాళ్ళు పైకే ఉంది ఆ గౌన్ అయితే. సో పొట్టు గౌను వేసుకున్న పెద్ద పాప రోజా అన్నట్టు అనుకోవాలి మనం. లేదు ఏదో ఫ్యాషన్ పెరేడ్లో మేడం రోజా గారు ధరించారని చెప్పేసి అనుకోవాలి. ఏమన్నా నాకు అర్థం కావట్లే. ఇటలీలో ఉన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుందాం, ఓకే. Then మరి భారతీయురాలు కదా ఆమె, మనకంటూ పద్ధతి ఉంది కదా, పద్ధతి ఏడ్చింది నేను, మనకంటూ పద్ధతి ఉంది కదా. విదేశాలకు వెళ్ళినా నిన్నటి వరకు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తివి వేరే దేశాలకు వెళ్ళినప్పుడు డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి కదా, చీర కట్టుకోవాలి కదా. సరే చీరొద్దు, కొన్ని ప్యాంట్ షర్ట్ సరే అది కూడా వద్దు, చూడిదార్ వేసుకో, ఇంకా వేరే డ్రెస్ ఏదైనా వేసుకో. ఆమె వేసుకున్న డ్రెస్సు మరలా కొంతమంది మహిళావాదులు స్త్రీ ఉంటారు, ఎవరెవరు వస్తారో మరలా, నేను ఎవరినేమంటలా, ఓన్లీ రోజా గారు అని అంటున్నా. అది కూడా గతంలో ఉన్న మాటలకు సంబంధించి మాత్రం మాట్లాడుతున్నాను. మీకు నచ్చే డ్రెస్సులు మీరు వేసుకోండి, మీ కంఫర్ట్ కూడా మీరు వేసుకోండి, సమాజాన్ని మాత్రం మీరు వేసుకున్న డ్రెస్ ఇబ్బంది అయితే పెట్టకండి. ఓకే, పాయింట్కి వస్తున్నాను. మరలా ఈమె వేసుకున్న డ్రెస్సు సంబంధించి ఎంత ట్రోలింగ్ నడుస్తుందంటే ఈరోజు ఈమె డ్రెస్ గురించి ఆ రోజు మాట్లాడిందని చెప్పేసి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదండి, వాళ్ళ హయాంలో ఘోరాతి ఘోరంగా అరాచకాలు, హత్యలు, దారుణ దారుణాలు జరిగితే ఈరోజు ఓడిపోగానే సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసుని మేమే, మా హయాంలో ధర్మబద్ధంగా పరిపాలన సాగింది, ఇప్పుడేంటి హత్యలు ఏదో చెప్తున్నాడు కదా. సరే, వాళ్ళ పార్టీ వాళ్ళంతా అలాగే ఉన్నారు. నేను క్లియర్గా చెప్పాను గతంలో కూడా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గురించి ఏవైతే అబద్ధాలు చెప్పున్నాడో అవన్నీ కూడా జగన్ రెడ్డి వచ్చాక నిజం చేశాడు. ఎలా? జగన్ రెడ్డి పరిపాలన జరిగే ఆ దారుణాలు, దరిద్రాలన్నీ, బాదుడే బాదుడు, అడ్డదిడ్డంగా అవినీతి, రకరకాలుగా. సో YCPకి సంబంధించి, YCPలో ఉన్న నాయకులకు సంబంధించి అభిమానులు అన్న వాళ్ళు ఎవరన్నా కనుక ఉంటే ఇకనైనా మారండయ్యా, ముందు దానికి దూరం జరగండి అయ్యా అని చెప్పడం నా యొక్క ఉద్దేశం. అండ్ రోజా అనే వ్యక్తి మీద ఇంకా ఎవరికైనా అభిమానం కనుక ఉంటే ఇప్పుడు ఈ డ్రెస్సింగ్ సెన్స్ చూసటం కానీ, గతంలో మాట్లాడి మాట్లాడి ఒకసారి అన్ని రివైండ్ చేసుకుంటూ ఉంటే ఇక ఆమెకు దూరం అయితే దొరుకుతారు నాకైతే అనిపిస్తుంది. మరలా మాట్లాడుతున్నా, నేను ఓన్లీ రోజా గారు వేసుకున్నటువంటి ఆ పొట్టి డ్రెస్ గురించి ఎందుకు మాట్లాడానంటే, గతంలో అఖిలప్రియ వేసుకున్న చూడీదార్ గురించి ఆమె మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికీ మైండ్లో తిరుగుతూనే ఉన్నాయి. ఆడవారిని ఎంత తక్కువ చేసి మాట్లాడింది ఆ రోజు రోజా అయితే. చూడీదార్ వేసుకుంటే మగవాళ్ళు అన్నట్టు, చూడీదార్ అయితే నైటీలు కూడా వేసుకుని వెళ్ళండి మీరు అనేసి, అంటే అడ్డ దడ్డగా నోటుకొచ్చిందే మాట, ముట్టుకొచ్చిందే పిత్తు, ముక్కొచ్చిందే చెవుడు అన్నట్టు. ఛీ, ఈ నిజంగా వీళ్ళని ఎట్ట ఆ ముప్పై తొమ్మిది శాతం మంది ఎవరు ఓట్లేశారు రా బాబు ఈ YCPకి అసలు.
కనీసం కట్టు బొట్టు, ఒక చీర బొట్టు పెట్టుకోకుండా మగాడిలాగా చుడిదారు వేసుకొని వెళ్ళే నువ్వు కూడా సాంప్రదాయాల గురించి మాట్లాడుతూ ఉంటే.
ఈరోజు అఖిలప్రియ చుడిదార్ కట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, నైటీ వేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ మనకు ఒక సాంప్రదాయం ఏడ్చింది కదా, ఒక్కొక్క పదవికి ఒక్కొక్క కట్టుబొట్టు ఉండాలని.